Praise the Lord. CPM ప్రభుయేసు క్రీస్తు నామములో శుభాలు, వందనాలు. ప్రియమైన దేవుని సంగమా, చాలా సంతోషం. మరో దినం ఈ విధంగా ప్రభు పాదాల దగ్గరికి మన ముందర కలుసుకోవటం చాలా ఆనందంగా ఉంది. ప్రేమతో మిమ్మల్ని ఆహ్వానిస్తూ ఉన్నాను. చాలా మంచిది. బాగున్నారు కదా? మేము కూడా బాగున్నాం దేవుని యొక్క కృపను బట్టి. మరి దేవుని యొక్క వాక్యంలోనికి మనం వెళ్దాం. ప్రసంగి రాసిన గ్రంథము, జ్ఞానైన సొలొమోను ప్రసంగి రాసిన గ్రంథము 7వ అధ్యాయం 17వ వచనాన్ని మనం ధ్యానాంశంగా చూద్దాం.
అధికముగా దుర్మార్గపు పనులు చేయకుము.
అధికముగా దుర్మార్గపు పనులు చేయకుము.
బుద్ధిహీనముగా తిరగవద్దు.
బుద్ధిహీనముగా తిరగవద్దు.
నీ కాలమునకు ముందుగా నీవేలా చనిపోదువు.
నీ కాలమునకు ముందుగా నీవేలా చనిపోదువు. ప్రార్థన. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన ప్రియ పరలోకపు తండ్రి, స్తోత్రములు రాజా. ఇదిగో నాయన, ఈ విధంగా మీ పాదాల దగ్గరికి వస్తున్నాం. ఈ 5 నిమిషముల ఆశీర్వాదకర సమయములో మమ్మల్ని కృపచేత జ్ఞాపకం చేసుకోండి. ఈ 5 నిమిషముల మాటలను నా నోట మీరు ఉంచండి. నన్ను మీ నోటి బురగా వాడుకోండి. వినువారికి క్షేమకరముగాను, వారి ఆత్మీయ జీవితమును బలపరిచేది వారిగాను, నశించిపోతున్న వారిని మీ యొద్దకు నడిపించేదిగాను ఈ మాటలు ఉండునట్లుగా మీరు కృప చూపమని యేసు క్రీస్తు నామములో ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. మంచిది. దేవుని యొక్క వాక్యంలో జ్ఞానైన సొలొమోను గురించి తెలియని వారంటూ బైబిల్ తెలిసిన వారు ఎవరూ లేరు కదా. సొలొమోను గురించి ప్రతి ఒక్కరు బైబిల్ గురించి తెలిసిన వారందరికీ తెలుసు. సాలమోనంతటి జ్ఞానవంతుడు ఆయన కంటే ముందు కానీ ఆయన కంటే తర్వాత కానీ ఎవరూ లేరు. సాలమోను అంతటి మహాజ్ఞానవంతుడు చక్కటి ప్రసంగి రాసిన గ్రంథంలో తనదైన శైలిలో ఒక మంచి మాటను ఇక్కడ వ్రాస్తూ ఉన్నారు. అధికముగా దుర్మార్గపు పనులు చేయకము, బుద్ధిహీనముగా తిరగవద్దు, నీ కాలమునకు ముందు నీవేలా చనిపోదవు. ఈ మధ్యకాలములో అత్యంత యవ్వన వయసు కలిగినటువంటి యువతి యువకులు, బంగారు భవిష్యత్తు కలిగిన యువతి యువకులు మధ్యంతరంగా చనిపోతున్నారు. కారణం ఏమంటారు? దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది, ఒక వ్యక్తి అతిగా దుర్మార్గపు పనులు చేస్తే ఆ వ్యక్తి తన కాలము కంటే ముందే చనిపోతాడు, అంతే. దేవుడు నీకు నిర్దేశించిన సమయంలో కూడా నువ్వు బ్రతకలేకపోతున్నావంటే నీ పాపపు స్థాయి ఏ స్థితిలో ఉందో నువ్వు ఆలోచన చేయి. నీ పాపపు స్థాయి తారాస్థాయికి చేరిపోయిందని అర్థం. మనిషి జీవితంలో ఉన్న పాపము మనిషిని చంపివేస్తుంది. మనిషి జీవితంలో ఉన్న పాపము బహు భయంకరమైనది.
మానవ జీవితంలో అత్యంత భయంకరమైనది పాపమే. ఒక మనిషి జీవితాన్ని సజీవంగా నిలబెట్టాలన్నా ముగించాలన్నా పాపం యొక్క పరిపక్వతను బట్టే ఉంటుంది. అందుకే రోమీయులకు రాసిన పత్రికలు మనం చూస్తే ప్రియులారా, అపోస్తలుడైన పౌలు రోమీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయం 27వ వచనం 23వ వచనం చూస్తే, ఏలయనగా పాపము వలన వచ్చు జీతము మరణం.
మరణము.
నువ్వు పాపం చేస్తున్నట్టయితే నీ కాలానికి నువ్వు ముందు చచ్చిపోవటానికి సిద్ధంగా ఉన్నావు. నువ్వు పాపం చేస్తున్నట్టయితే మరణాన్ని జీతంగా పొందబోతున్నావు. నువ్వు జాగ్రత్త. నువ్వు చేస్తున్న పాపము తారాస్థాయికి చేరిపోయిందంటే నీ ఆయుష్కాలము చెదలు గద చెక్కను తినివేసినట్టుగా నీ పాపము నీ ఆయుష్కాలమును తినివేస్తుంది. నేటి దినాల్లో మనుషులు పైకి కనబడేంత పరిశుద్ధత, పైకి కనబడేంత మంచితనము మనిషి జీవితంలో లేదు. బహుగా పాపంలో బ్రతికిపోతున్నారు. స్త్రీ పురుషులు వ్యత్యాసం లేదు. స్త్రీ పురుషులు పోటీతత్వంతో పడిపోతున్నారు పాపంలో. ఏమిటి? శరీరాన్ని శరీరేచ్ఛలకు ఉపయోగించుకుంటూ దుర్నీతి సాధనములుగా వాడుతూ, నాకున్న ఈ అందానికి, నాకున్న ఈ జ్ఞానానికి, నాకున్న ఈ హోదాకు, నాకున్న ఈ డబ్బుకు నన్ను ఎవరు ఆపలేడు అని విచ్చలవిడిగా పాపం చేసేవారు ఈ ప్రపంచంలో కోకొల్లలుగా ఉన్నారు. జాగ్రత్త, నీతోనే మాట్లాడుతున్నాడు దేవుడు. అధికముగా దుర్మార్గపు పనులు చేస్తున్నట్లయితే నీ కాలానికి నువ్వు ముందు చచ్చిపోతావు. పాపమే నిన్ను చంపేస్తుంది. అందుకే అంటాడు కదా దేవుని యొక్క వాక్యంలో మనం చూస్తే ప్రియులారా, సంఖ్యాకాండంలో మనం చూస్తే 32వ అధ్యాయం 23వ వచనం చూస్తే ఒక మంచి మాట కనబడుతుంది. మీ పాపము మిమ్మల్ని పట్టుకొనును. ఒక మనిషి పాపం చేస్తే ఎవరో పట్టుకోవాల్సిన అవసరం లే, ఆ వ్యక్తి నా పాపమే పట్టుకుంటుంది, అంతే. ఆ పాపమే పట్టుకుంటుంది. అధికంగా ఒక వ్యక్తి పాపం చేస్తున్నాడంటే ఆ వ్యక్తి ఆయుష్కాలమును తన్ను తాను తగ్గించుకుంటున్నాడు. చిన్న వయసులో సిగరెట్కు బానిస అయిపోయాను, చిన్న వయసులో మందుకు బానిస అయిపోయాను, చిన్న వయసులో మద్యమునకు బానిస అయిపోయాను, చిన్న వయసులో డ్రగ్స్కి బానిస అయిపోయాను, చిన్న వయసులో వ్యభిచారానికి బానిస అయిపోయాను, చిన్న వయసులో ప్రకృతికి వ్యతిరేకమైన కార్యకలాపాలకు బానిస అయిపోతున్నావు. జాగ్రత్త, జాగ్రత్త. నీ ప్రవర్తన, నీ జీవితము, నీ పాపము ఏ స్థాయిలో ఉందో నువ్వు గమనించు. బైబిల్ పట్టుకున్న ప్రతి ఒక్కడు పరిశుద్ధుడు కాదు. బైబిల్ పట్టుకున్న ప్రతి ఒక్కడు పరలోక రాజ్యానికి వెళ్ళలేడు. మందిరమునకు వెళ్ళే ప్రతి వాడు పరలోక రాజ్యానికి రాడు. జాగ్రత్త. నీలో పాపము ఏ స్థాయిలో ఉందో గమనించు. నీలో పాపం అధికమైతే, బైబిల్ హెచ్చరించే హెచ్చరికలను గుర్తించకపోతే నీ కాలము కంటే నువ్వు ముందు చచ్చిపోతావు. జాగ్రత్త సుమి, జాగ్రత్త. జీవితం బహు విలువైంది. ఒక్కసారి విడిచి వెళ్ళిపోతే మరల తిరిగి రాదు. దేవుడిచ్చిన నీ యవనాన్ని, దేవుడిచ్చిన నీ సమయాన్ని, దేవుడిచ్చిన ఉద్యోగాన్ని, దేవుడిచ్చిన ప్రతి ఆశీర్వాదమును పాపమునకు తాకట్టు పెట్టి నీ సమయము కంటే ముందు నువ్వెలా చనిపోతావు? దేవుని భయాన్ని కలిగి పాపాన్ని విసర్జించి పరిశుద్ధతను స్వతంత్రించుకున్నప్పుడు ఈ భూమి మీద సంపూర్ణమైన దీర్ఘాయుష్యత బ్రతుకుతావు. లేదా నీ పాపము నిన్ను పట్టుకున్నప్పుడు నీ సమయం కంటే నీవు ముందు చనిపోదు. అలా కాక ప్రభుకు నమ్మకంగా బ్రతుకు. దేవుడు నిన్ను దీవిస్తాడు. God bless you.